తహసీల్దార్ గారి వద్దకు పాదయాత్ర చేపట్టిరు. ఆ పాదయాత్ర ఇక్కడి నుండి ఆగకుండా సిరిసిల్ల జిల్లా కేంద్రం వరకు కూడా అతి త్వరలో ఆ పనులు జరగకపోతే అక్కడ కూడా జిల్లా కలెక్టర్ వారికి కూడా పాదయాత్ర చేపట్టి.
మహిళలు కనిపించాలి, ఫోటో కనిపించాలా మీరు? అమ్మ మీరు కొంచెం
సాధిద్దాం సాధిద్దాం. కొత్తపల్లి రాజపేట డబుల్ రోడ్డు వెంటనే, కొత్తపల్లి రాజపేట డబుల్ రోడ్డు వెంటనే
డబుల్ రోడ్ వెంటనే, డబుల్ రోడ్ వెంటనే.
కొత్తపల్లి గ్రామం నుండి
గట్టి గట్టిగా మాట్లాడు.
పాదయాత్రగా బయలుదేరి గంభీరావుపేట ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ యువతకు, మహిళలకు, అలాగే మద్దతు ప్రకటించినటువంటి వివిధ పార్టీల నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంతకుముందు కూడా ఇలాంటివి చాలా చేయడం జరిగింది. అట్టి విషయాన్ని గమనించిన కేటీఆర్ గారు ఎలక్షన్ల ముందర వచ్చి శిలాఫలకం వేసి 5,64,00,000 శాంక్షన్ చేసినా ఇక మీకు రోడ్ అయిందని చెప్పి ఓటు వేయించుకొని వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత అధికారం కోల్పోవడం, తర్వాత అట్టి రోడ్డు అలాగే పోవడం వల్ల ఇప్పుడు విషయం ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా తొందరగా నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించాలని, అలాగే చుట్టుపక్కల గ్రామాలకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి రహదారిని పరిష్కరించాలని ఇట్టి పాదయాత్ర చేయడం జరిగింది.
రాజపేట కొత్తపల్లి గ్రామస్తుల యొక్క పాదయాత్ర గంభీరావుపేట ఎంఆర్ఓ ఆఫీసు వరకు విజయవంతమైనందుకు చాలా సంతోషం. ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెలందరికీ, కొత్తపల్లి గ్రామ యువకులందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంత దూరం నడుచుకుని రావడం అంటే ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలా కష్టం. అయినా వాళ్ళంతా కష్టాన్ని కూడా భరించుకుంటూ ఇంత దూరం నడుచుకుంటూ వచ్చినందుకు వాళ్ళకు ఒక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. కొత్తపల్లి గ్రామానికి గత 10 సంవత్సరాలుగా మనం ఎన్నో రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. అయినా కొత్తపల్లి గ్రామాన్ని పట్టించుకున్నటువంటి పాపన పోలే. మనం అడిగింది 30 కిలోమీటర్ల దూరం కాదు, 300 కిలోమీటర్ల దూరం కాదు, ఓన్లీ ఒక 3 కిలోమీటర్ల దూరం కోసం మనము మన యొక్క ఈ యొక్క భగీరథ ప్రయత్నం చేస్తున్నా మన యొక్క ఈ ప్రయత్నాన్ని ఎవరు కూడా పట్టించుకున్న పాపన పోలేదు. రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క డబుల్ రోడ్డు మంజూరు అయ్యేంత వరకు మనందరం కూడా కలిసికట్టుగా పోరాడితే మన యొక్క డబుల్ రోడ్డును మనం నిర్మించుకున్నటువంటి వాళ్ళమవుతాం. ఎందుకంటే మనకు డబుల్ రోడ్డు లేక అనేక రకాల యాక్సిడెంట్లు అవుతున్నాయి, దెబ్బలు తాకుతున్నాయి, కాలు చేతులు విరిగిపోతున్నాయి. అయినా మనల్ని ఎవరు కూడా పట్టించుకుంటలేరు. గత 20 సంవత్సరాల క్రితం వేసినటువంటి డబుల్ రోడ్డు మళ్ళీ ఇంతవరకు ఆ రోడ్డు మీద రోడ్డు ఇంతవరకు వేసిన పాపన పోలే. కావున దయచేసి ఉన్న ఈ యొక్క ప్రభుత్వమైనా ఖచ్చితంగా మా గురించి స్పందించి వెంటనే ఒక డబుల్ రోడ్డును మంజూరు చేయవలసిందిగా మేము అఖిలపక్షం పరంగా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. కనువిప్పు కలగాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున, అందరి పేరు చెప్పాలంటే చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పి బాధపడతారు. అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.